గద్వాల పట్టణంలోని రాజవీధిలో గల శ్రీ భక్త మార్కండేయ స్వామి దేవాలయ విగ్రహావిష్కరణ జరిగి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మూడు రోజుల పాటు వేడుకలు నిర్వహిస్తున్నారు.
అశం వాతో అవసృతా శనీశ్వరాయ.
ఇందులో భాగంగా గురువారం పుణ్యాహవాచనం, కలశస్థాపన, నవగ్రహ పూజ, మహాగణపతి హోమం, పూర్ణాహుతి కార్యక్రమాలు జరిగాయి. ఈ సందర్భంగా పాత బస్టాండ్, కొత్త బస్టాండ్, కృష్ణవేణి చౌక్, రాజీవ్ మార్గ్, కూరగాయల మార్కెట్, రాఘవేంద్ర కాలనీ, కృష్ణారెడ్డి బంగ్లా మీదుగా పురవీధుల గుండా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర పద్మశాలి సంఘం చేనేత ఐక్యవేదిక కార్యదర్శి మేడం రామకృష్ణ, జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు పులిపాటి వెంకటేష్ మాట్లాడుతూ, రెక్కాడితే గాని డొక్కాడని చేనేత కార్మికులు పద్మశాలీలు ఏకమై ఈరోజు శ్రీ భక్త మార్కండేయ స్వామి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం హర్షించదగిన విషయమని అన్నారు. గద్వాల పట్టణ పద్మశాలి సేవ సంఘం, పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఉత్సవాలలో పాల్గొన్న ప్రతి పద్మశాలి సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు పులిపాటి వెంకటేష్, పట్టణ పద్మశాలి సేవా సంఘం ప్రధాన కార్యదర్శి అక్కల శ్రీనివాసులు, పద్మశాలి సేవా సంఘం అధ్యక్షులు నామాల శ్రీకాంత్, అక్కల శాంతారాం, దుడం శ్రీనివాసులు, మంత్రి సురేష్, కొంకతి సత్యనారాయణ, మహంకాళి కరుణాకర్, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ శ్రీమన్నారాయణ, తిరుమల త్యాగరాజు, చిలువేరు సాయిబాబా, పుట్ట జయప్రకాష్, పట్టణ పద్మశాలి కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.
ఓం ఆప్యాయ సమేతో గౌతమ సోమో గాయత్రీ చంద్రావాహ. చంద్రుడు తీసుకోండి. హరి ఓం ఆప్యాయ సమే విశ్వతః సోమో విష్ణుభవాసనే స్వాహా. చంద్రాయుధం నమో ఆప్యాయ స్వమేతే విశ్వతః సోమో విష్ణుభవాసనే స్వాహా. నమః. అగ్నిహోత్ర విరూపాకరో వాయు వినియోగః. భుజులు తీసుకోండి, భుజులు ఉంటుంది చూడండి. భుజ. హరి ఓం అగ్ని పూర్వాభ్యాయ అపాగమ్యతే స్వాహా.
ఓం బృహస్పతే
బృహస్పతే ఇదం నమః. ఓం బృహస్పతే ధార్యాదు మధ్యే పాదమితో మధ్యే శక్తిదే చ వసా ప్రజా తస్మాత్ చిత్రం స్వాహా. ఓం బృహస్పతే ధార్యాదు మధ్యే పాదమితో మధ్యే శక్తి ఓం ఇంద్ర తత్వముఖాన్ స్వా.
లక్ష్మీ నరసింహాయ స్వాహ. లక్ష్మీ నరసింహాయ నమః. ఓం ఉద్భద్రత్వం సుమానసకాసమేజ్ఞమింద్రకౌసనీళాః తదిక్రాంతి వషందాదాశ్రీవార స్వాహ. ఉదాయ నమః. ఓం ఉద్భద్రత్వం సుమానసకాసమేజ్ఞకౌసనీళాః తదిక్రాంతి వషందాదాశ్రీవార స్వాహ. ఉదాయ నమః. ఓం ఇదం విష్ణుచక్రమే త్రేతా.
కుంకుమ తెచ్చినారా? కుంకుమ బాబా లేక గుళ్ళ అమ్మకండి. పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. కొండా లక్ష్మణ్ బాబూజీ, కొండా లక్ష్మణ్ బాబూజీ. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
వెంకటేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు చాలా శుభదినము. ఎందుకంటే మన పద్మశాలీలు పూర్వీకులు మనకి భక్త మార్కండేయ దేవాలయాన్ని నిర్మించి నేటికి టెంపుల్ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతున్నది. అందులో మూడు రోజుల కార్యక్రమం ఉన్నది. ఈ మూడు రోజుల కార్యక్రమంలో నిన్న నుంచి మొదలైనది. ఈ రోజు రెండవ రోజు. ఈ రెండవ రోజున పూజలు, అన్ని కార్యక్రమాలు, హోమములు, పూజలు కార్యక్రమములు చేపట్టిన తర్వాత పద్మశాలి యువజన సంఘం, పట్టణ పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ జరగడం, బైక్ ర్యాలీ జరగడం జరిగినది. ఈ బైక్ ర్యాలీ అందరూ పాల్గొనడం జరిగినది. పద్మశాలి కుల బాంధవులందరూ ఐక్యతతోన పాల్గొని ఈ కార్యక్రమము విజయవంతం చేయడం జరిగినది. రేపు రాబోయే కాలంలో కూడా ఏ కార్యక్రమం చేపట్టినా అందరూ ఐక్యతతోన ముందుండి మన పద్మశాలీల ఐక్యత చాటుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి ఉదాహరణ ఈ రోజు మనం చేసే కార్యక్రమంలో అందరూ పాలు పంచుకోవడమే మన ఐక్యతకు నిదర్శనమని నేను కడాఖండగా చెప్పదలుచుకున్నాను.
పద్మశాలీల ఐక్యత. ఈరోజు గద్వాల పట్టణంలో శ్రీ భక్త మార్కండేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ జరిగి యాభై సంవత్సరాల సందర్భంగా ఈ యొక్క ఉత్సవాలను నిర్వహిస్తున్నటువంటి గద్వాల పట్టణ పద్మశాలి సేవా సంఘం మరియు యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శుభ సందర్భంగా ఈరోజు ఈ యొక్క బైక్ ర్యాలీని నిర్వహించడం మరి పద్మశాలీల ఐక్యతకు ఇది ఒక నిదర్శనమని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని కుల సంఘాలలో ఒక యూనిటీగా ఉందనేది చాలా మంది మనం చర్చించుకునే విషయము. మళ్ళీ ఈ రోజు మన కుల సంఘంలో కూడా ఒక యూనిటీ ఉందని ఈ యొక్క బైక్ ర్యాలీ ద్వారా నిదర్శనం అయ్యింది. సభ్య సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వడము, ఈ ఆలోచన చేసినటువంటి పద్మశాలి సంఘాలకు కూడా మన యొక్క పద్మశాలి కుల బాంధవులందరి తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఎందుకంటే పద్మశాలీయుల ఐక్యత కొరకు మనము మన సంఘాలు అంటే మన కుల వృత్తి చేనేత, చేనేత వృత్తి లోపల ఉన్నటువంటి ఎన్నో సమస్యలను పరిష్కరించుకోవాలంటే మన అందరం కూడా ఐక్యమత్యతతో ముందుకు పోవాల్సిన పరిస్థితిలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టినందుకు చాలా సంతోషకరం. ఇది చాలా శుభదినమని కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే పద్మశాలీయులు అందరము కూడా రెక్కాడితే డొక్కాడనటువంటి మనం అందరము కూడా ఈ యొక్క మూడు రోజుల కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా మన దేవాలయానికి విచ్చేసి సంఘము తలపెట్టినటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే దిశగా అందరూ చాలా విశిష్ట గలటువంటి మన పద్మశాలి కుల బాంధవులు అందరూ కూడా పనులు వదిలిపెట్టుకుని వచ్చి మన ఐక్యత చాటుతున్నారంటే ఇంతకు మించిన నిదర్శనమే లేదని చెప్పి చాలా శుభగుణం, శుభ సందర్భమని కూడా మీ అందరికీ తెలియ.